నమస్తే viewers, I'm Doctor S G V Satya from Satya Unani Health Care, Hyderabad. ఈరోజు మన ఈ ఎపిసోడ్లో మనము షరీఫా ఏదైతే ఉందో, అంటే షరీఫా అంటే సీతాఫలం, దాన్నే కస్టర్డ్ యాపిల్ అని కూడా అనుకుంటుంటాం కదా మనము. సో ఈ షరీఫా ఏదైతే ఉందో దీని యొక్క సద్గుణాలు యునాని మెడిసిన్లో ఏమేమి చెప్పబడ్డాయో అవి చూద్దాం. దీని యొక్క అఫాల్వా ఇస్తమాల్ అంటే దీని యొక్క ఫంక్షన్స్, తర్వాత దీని యొక్క యూసేజ్ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇది దీని యొక్క గిజాయత్ అంటే న్యూట్రిషనల్ వాల్యూ చాలా ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని పండులాగా మనము డెఫినెట్గా దీన్ని మన డైట్లో ఒకటి భాగంగా చేసుకోవాల్సిందే అని మనకి ఇది చెప్పబడింది. అలాగే గర్మీ పైదాకర్త, గర్మీ పైదాకర్త అంటే బాడీకి ఒక హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. హీట్ ప్రొడ్యూస్ చేయడం అంటే అందరూ అనుకుంటున్నట్టుగా ఇదేదో వేడి చేస్తుంది అలా కాదు, బాడీలో ఎనర్జీ ప్రొడ్యూస్ చేస్తుందని వాళ్ళ ఉద్దేశం అనమాట. సో బాడీలో ఏదైతే ఎనర్జీ కావాలో ఆ బాడీకి సంబంధించిన ఎనర్జీని, తర్వాత బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి ఇది చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. సో అంటే బాడీ టెంపరేచర్ కనుక కరెక్ట్గా మెయింటైన్ అయితే కనుక ఆటోమేటికల్లీ మన బాడీ డిఫెన్స్ మెకానిజం అన్నది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. అలాగే మేధాకి ఫాసిద్ అంటే పొట్టలో ఏదైతే బాగా పేరుకుపోయిన చెత్త చెదారం ఏదైతే ఉంటుందో అలాంటి వాటిల్ని బయటికి తీసుకురావడంలో కూడాను ఈ ఫ్రూట్ చాలా చక్కగా హెల్ప్ చేస్తుంది మనకి. అలాగే మౌల్లిదే మనీ, మౌల్లిదే మనీ అంటే ఏంటంటే స్పర్మ్ ఏవైతే ఉన్నాయో, సీమెన్ ఏదైతే ఉందో అంటే దాన్ని మనీ అంటారన్నమాట. దాన్ని ప్రొడ్యూస్ చేయడంలో కూడాను ఈ సీతాఫలం అన్నది చాలా మంచి ఫ్రూట్. అందుకే ఎవరికైతే ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారో మా దగ్గర వాళ్ళందరికీ కూడాను మేము సీతాఫలాలు చక్కగా తినండి అని చెప్పి వాళ్ళకి అడ్వైస్ చేస్తూ ఉంటాం మేము. అలాగే ముఖవ్య బా వ దిల్, ముఖవ్య బా అంటే ఈ రీప్రొడక్టివ్ సిస్టమ్కి బాగా స్ట్రెంగ్తన్ చేయడంతో పాటు అది ఈవెన్ మన గుండెను కూడా చాలా మంచిగా దాన్ని హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఈ పండు ఎవరికైతే గుండెకి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు ఉంటారో, లేదంటే ఎవరికైతే రీప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు ఉంటారో, అంటే ఇప్పుడు లేడీస్లో ఎవరికైతే ఋతుక్రమం సరిగ్గా ఉండదో, లేదంటే బాగా ఎక్కువగా బ్లీడింగ్ అవుతుంటుందో, లేదంటే వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుందో, లేదంటే కనుక వాళ్ళకి ఏదైనా సమ్ ఇన్ఫెక్షన్స్ మాటి మాటికి వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయో, అలాంటి వాళ్ళకి ఈ ఫ్రూట్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఎవరికైతే మగవాళ్ళల్లో ఈ సిమెన్ అన్నది తక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటుందో, లేదంటే కనుక వాళ్ళకి దాంట్లో దురదలు రావడము, సిమెన్ ఉత్పత్తి చేయడం చేసే ప్ర ప్రక్రియలో వాళ్ళకి కొన్ని అడ్డంకులు ఏవైతే వస్తుంటాయో లోపల, అవన్నిటిని కూడాను మీకు ప్రివెంట్ చేయడంలోనూ క్యూర్ చేయడంలోనూ మనకి ఈ ఫ్రూట్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో లెవెల్ వన్లో ఉన్న వాళ్ళకి, ఎవరికైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, వీళ్ళందరికీ కూడాను ఈ సీతాఫలాలు తినడం అన్నది చాలా మంచి అడ్వైజ్ అన్నమాట. తర్వాత ఖఫ్ఖాన్, ఖఫ్ఖాన్ అంటే ఏంటంటే ఎవరికైతే గుండె దడ ఉంటుందో, అంటే గుండె దడ ఫీల్ అవుతున్నాము, లేదంటే కనుక ఏదైనా పని చేసినా కానీ మాకు దడదడగా ఉంటుంది, ఏదైనా సౌండ్స్ వింటే దడ అనిపిస్తుంది, లేదంటే ఏదైనా గట్టిగా ఎవరైనా మాట్లాడినా కానీ మేము ఇబ్బంది పడుతున్నాము అన్నట్టుగా ఎవరైతే ఫీల్ అవుతుంటారో అలాంటి వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్లో ఈ సీతాఫలం అన్నది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే హబ్స్ ఎవరికైతే మోషన్ ఫ్రీగా ఉండదో అలాంటి వాళ్ళకు కూడాను సీతాఫలం అన్నది చాలా మంచి ఫ్రూట్, దాన్ని ఎంచుకోదగ్గ ఫ్రూట్ అనమాట. ఇలా ఇంత చక్కటి యునాని వైద్యంలో ఇన్ని దానికి సుగుణాలు ఏవైతే చెప్పబడి ఉందో ఇలాంటి ఫ్రూట్ని కనుక డే టు డే మన లైఫ్లో ఈ తీసుకుంటే కనుక చాలా చక్కటి మనకి రిజల్ట్స్ ఉంటాయి. మనం తినాలనుకున్నా కానీ ఇది మొత్తం సంవత్సరం మొత్తం దొరకదు మనకి. అది కేవలం సీజనల్ ఫ్రూట్, ఎక్కువగా సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో మాత్రమే ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ సీతాఫలాల్ని ఈ నెలల్లో చక్కగా తినండి. తిని మీ విటమిన్ సి డెఫిషియన్సీస్ ఏవైతే ఉంటాయో వాటిల్ని చక్కగా తగ్గించుకోవచ్చు. అండ్ విటమిన్ ఈ ఎక్కువగా కూడా ఉన్న ఉన్నందువల్ల మనకి సపరేట్గా మీరు విటమిన్ ఈ మందులు వాడాల్సిన అవసరం ఉండదు. ఈ పండు తింటే చాలు, ఓ ట్యాబ్లెట్ వేసుకున్నట్టే లెక్క. సో చక్కగా ఈ పండు తినండి. ఇన్స్టెడ్ ఆఫ్ కెమికల్స్ మింగే బదులు బొట్టను పాడు చేసుకోకండి. ఆ క్యాప్సూల్స్ అవన్నీ తినడం వల్ల కూడా చాలా బాడీలో ఒక రకమైన పెప్టిక్ అల్సర్స్కి దారితీసే ఒక ప్రక్రియ ఏదైతే ఉందో ఈ క్యాప్సూల్స్ మింగడం వల్ల దాన్ని రెడ్యూస్ చేయడంలో కూడాను సీతాఫలం పండు చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఎవరెవరైతే డైలీ కెమికల్స్ క్యాప్సూల్స్ రూపంలో చాలా మింగుతూ ఉంటారో, ఆ పెప్టైడ్ అనే పైన క్యాప్సూల్ ఏదైతే ఉందో అది కూడా కెమికల్ కాబట్టి దానివల్ల కూడా చాలా నష్టాలు జరుగుతూ ఉంటాయి. అండ్ కొంతమంది ఈవెన్ హర్బల్ మెడిసిన్స్ కూడా క్యాప్సూల్స్లో తింటూ ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ సీతాఫలం పండు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో చక్కగా తినండి, తిని ఆరోగ్యంగా ఉండండి. Thank you so much.